హలో ఏంద్రా నీ బిల్లు వంద అయింది పే కొడతావా హ్యాండ్ పే కొడతావా అర్థం కాలే ఆ చెప్పినవి రామాయణం గద్దెలవదా నీకు ఫోన్ ఫోన్ పే అంటే ఫోన్తో కొట్టేది హ్యాండ్ పే అంటే ఇచ్చేది అసలు నీకు పైసలు ఎందుకు ఇవ్వాలి ఒక్కసారి ఇక మీదికి చూడన్నా ఇప్పుడు ఇచ్చుడు అరే ఏంద్రా ఈ అన్యాయం చెట్టు నీళ్ళకి బిల్లు గారు తర్రబడనా ఎవడు కట్టడు కానీ నేను కట్టి ఏ ఊకో మాట్లాడు కానీ ఎన్నికటికి నీ ఆశ ఉంటాడే పిల్లి కానీ ఇంటికి పిలిచి సరగదు పిచ్చిందట చెప్పినవుతి గాడిది మూత్ర వస్తుంది శాస్త్రం పైసలు పైసలు అంటే గంత గడి ఎంత అమ్ముడికి చెట్టు నీడకు బిల్లు ఎత్తావా మీద బిల్లు ఎత్తే ఎవడాడుగాడు ఉత్తర దొరికే నీళ్ళ మీద బిల్ అయితే వాడకడు ఈ భూమి మీద అడ్డగల దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్లు అయితే వాడకడు నా జాగల నా రేఖల కట్టం మీద ఎండకు వానకు గాలికి దూలికి పిల్లపై తల్లి పరిడుకుంటూ వచ్చిన చెట్టు కింద ఉత్తపుణ్యాన్ని కూకొని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా ఆహా ఉసికే ఉత్తగా దొరికినా అన్ని రకాల పనిచేది ఇల్లు కట్టడానికి నీళ్లు నిన్న ఈ ఆక్సిజన్ సరిపో దొరకలేదు అట్ట అమ్ముకుంటారు చూసినావా నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినవో అట్టి గాలికే వాళ్ళు బిల్లు అయితే నువ్వు నా జాగా వాడి నీడ వాయినావు సలైడ్ గాలి వాయినావు అల్లకెళ్ళచ్చా ఆక్సిజన్ వాయినావు ఇక చెప్పు నా తప్పిక్కడో ఊరంతా చెట్లు పెట్టి అడివి పారేత్తా అడివి మొలిచిన తర్వాత జంగట్లు పండు నిన్నే కూడా రోజులు చెట్లు పెట్ట సాదా కాలేదు కానీ ఇప్పుడు మాటలు మాట్లాడుతున్నావు కాస్త గాడు పెట్టకుంటే ఏంది గ్రామ పంచాయతీలు పెడతారు కదా నువ్వు అంత తీసి పరిస్థితులు మాట్లాడుతున్నావు వాళ్ళు పెడతారు సరే వాటిని కాపాడు అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా చూసుకునే లెక్కలు చూసుకుంటారు పొద్దుత వాటి కావాలి ఉండరు కదా ఒకడు పొద్దుగా లేచి పాచిముఖంతో నచ్చి పళ్ళ పుల్ల కానీ మొదటికే ఇస్తాడు ఇంటికి ఎదురు కానీ నా జాగలు ఉండద్దు అని ఒకడు పొయ్యిల కట్టెలు కానీ ఒకడు పోవాక చుట్ల కానీ ఒకడు ఇట్లా ఎందుకు అందుకని దొరికిన కాడికి నరుకుంటా పోతా అంటే ఏడుంటాయి ఎంత ఉంటాయి అంటే అంకుల్ చెట్లన్నీ చచ్చిపోతాయా సచ్చిపో సంపిస్తాన్న మనమే అప్పుడు మీరు మీ తర్వాత రానికి ఒకప్పుడు భూమి మీద చెట్లు ఉండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపు తలిగేసుకుని తిరగాల్సి వస్తుంది కాదన్నా దీని అంతటి కారణం ఏమైనా నేను ఒక్కనే కదా ప్రతి ఒక్కరు అనుకుంటాను కాబట్టి ఇగల నా చెట్టు కింద కూసుకోవాల్సి వచ్చింది మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్తావా నలుగురు చేసిన తప్పని వెనక అవునే రూపక్క మొన్న నీ ఇంట్లో కోత వచ్చింది అని చేతికి ఏ దొరుకుద్ది అంతో నీకు తెదివినావు నాడు ఇంట్లో కదా ఎవలుకొంటారు గోపం అయితే అలకట్టే వచ్చింది కానీ మరబట్టలో ఎందుకు రావాల్సి వచ్చినాయి ఆలోచన చేసినావా ఆలోచన అంటే ఏం చేయాలి అవి రాకుండా ఇంటి చుట్టూ జాలి అట్టేనా ఆ గది మన తెలివి మన తిండి గురించి మన నీడ గురించి ఆలోచన చేసినట్టే జర వాటి గురించి కూడా ఆలోచించి తీరొక్క పళ్ళ చెట్లు ఆ గుట్ట కొండడం చెరువు కట్ట కొండను విజిస్తే నువ్వు రమ్మన్నా నీ ఇంటికి రావు వాటి కడుపు నిప్పే చెట్లను కొట్టడే అవి కడుపు కలువలేకపోతే వాటిని కొట్టలే కానీ మనం చెట్లు పెట్టి అవి తెలిసి తను ఒక కొమ్మలను మాత్రమే ఏర్పడతాయి మన లెక్క చెట్లనే లేకుండా చేయవు అంత మంచిగా ఉంది కానీ ఇప్పుడు పళ్ళ చెట్ల కొత్త మనలో పడ తిరిగొన్నావా ఎవడు తిరుగున్నా నేను నువ్వు బీరిదాగా నూట యాభై రూపాయలు కొంటావు అవి నర్సరీలు ఇస్తే హైబ్రిడ్ పళ్ళ చెట్లు నాలుగు ఐదు ఇత్తడు అవి నాటు వాటి కోసం మా కడుపు చంపుకోమన్నావా ఆ కడుపు నువ్వు ఎట్లో గట్లా నింపుకోవాలంటే అసలు నువ్వు ఆరోగ్యంగా బతుకుండాలి కదా ఆక్సిజన్ లేని ఎట్లా బతు ఒక్క మామిడి చెట్టు ఐదు ఏసులతో సమానం వచ్చినంత ఆక్సిజన్ వస్తుంది మనిషి అటు స్వార్థపరుడు ఆ స్వార్థంతో ఆలోచించు నేను బాగుండాలి నా పిల్లలు బాగుండాలని అప్పుడని భూమి బాగుపడుతుంది సరే మళ్ళీ ఇంకా నుంచి చెట్లు వేస్తాం వాటి విలువ ఏందో మాకు అర్థమయ్యేటట్టు మంచిగా చెప్పిన పైసలి మంచి చెప్పి మళ్ళీ పైసలు మంచి మాటకు నా చెట్టు నీడకు లింకు పెట్టకు అసలే నా చెట్టు నీడకు మంచి డిమాండ్ ఉన్నది ప్రతి ఒక్కళ్ళు ఇక్కడ నుంచి పైసలు ఇచ్చినాకనే కదరా చెప్తాను తప్పదు వా ఇక బ్యాగ్ అందుకోవే ఆన్లైన్ ఫోన్పే కొడతాను ఆ గడుస్ కాలర్ కొట్టు నేను దీన్ని కొడతాను కొట్టు రేపు కొట్టి చూపియాలని చెప్తాను మారా అదే మళ్ళీ చూద్దాను నవ్వకుండా రాదు ఓకే బాయ్ మళ్ళీ మార్చి కాళేరాలి